సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి, బుస్సా నాగరాజ్ అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
Auto driver,
Auto driver. ఎక్కడ సార్ మీది?
దుగ్గిరాల మండలం.
మంగళగిరి నియోజకవర్గం. ఏంటి మరి మీ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నారా లోకేష్ గారు ఈరోజు IT మినిస్టర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఎలా ఉందన్న ఆయన పాత్ర అసలు రాష్ట్రంలో?
సూపర్ సూపర్గా ఉంది ఆయన పాత్ర.
అంటే ఏ అంశంలో బాగా నచ్చింది మీకు అసలు?
అసలు ఏదైనా సరే మనం జనాలు ఏదన్నా ఆపద ఉందని మెసేజ్ పెడతామే లేట్, ఆయనకి ఎమ్మటే స్పందిస్తున్నాడు, దాని గురించి నో డౌట్. నిన్నే ఒకళ్ళకి ఎవరో ట్విట్టర్లో పెట్టారు ఆయనకి ఏదో పిల్లోడికి బాగాలేదని, ఎమ్మటే స్పందించి వాళ్ళ టీం వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి మొత్తం కూడా చేసి వాళ్ళు పెట్టారు. రాష్ట్రంలో సూపర్గా ఉంది.
అంటే మీరు ఆటో డ్రైవర్ అంటా ఉన్నారు కదా, మీ నియోజకవర్గంలో చాలా చోట్లకి మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఆటోలో కూర్చున్న వాళ్ళు కానీ మీరు ఎప్పుడన్నా అడిగారా ఎలా ఉందమ్మా పరిపాలన, లోకేష్ గారు ఎలా చేస్తారని అడిగారా? వాళ్ళు ఎలాంటి సమాధానం ఇచ్చారు మీకు?
అందరిని అడుగుతానే ఉంటాను నేను, అడుగుతూ ఉంటే చెప్తారు, ఎవరు దోచింది వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎక్కువ శాతం జెన్యున్గా ఇప్పుడు బాగుందనే చెప్తున్నారు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా మట్టి తట్టతో మట్టేసిన పాపాన వాళ్ళు ఇవాళ చూడండి రోడ్లు ఎట్లా ఉన్నాయో, ఆటోలు హ్యాపీగా ఆటోలు తోలుకుంటున్నారు. ఇవాళ చూడండి గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ మంగళగిరి పక్కన ఇప్పుడు డ్రైనేజీ తీస్తున్నారు. ఐదు సంవత్సరాల్లో డ్రైనేజీ పూడిపోయి వాసన వచ్చి అదంతా చండాలంగా ఉండేది వడ్లపూడి మంగళగిరి రావాలంటే. ఇవాళ అది పొక్లైన్లు పెట్టి శుభ్రం చేపిస్తున్నారు. అన్నా క్యాంటీన్ దాని ఎదురుగా, అక్షయ పాత్ర ఎదురుగా. మరి ఇన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళని ఎవరు వదులుకుంటారు చెప్పండి? మనకి ఏ పని కావాలంటే ఆ పని చేసి వదిలి పెడుతున్నారు. మరి ఇన్ని కార్యక్రమాలు చేసేవాడిని ఎవరు వదులుకుంటారు?
అంటే లోకేష్ గారు వచ్చిన తర్వాత మంగళగిరిలో ఒక మార్పు అనేది కనిపిస్తుంది,
గ్యారంటీగా మార్పు అనేది కనిపిస్తుంది. చేస్తారనే సార్ చేస్తారని చెప్పేసి జనాలు కూడా చూద్దాం అని అని చెప్పేసి వచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికార పక్షం ఈ లేని పథకాలు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చారు ఆయన. ఇంక జనాలు ఎవరు వదులుకుంటారు? అందరికి అన్నీ ఇస్తున్నారు కావాల్సినవి అన్ని, ఎవరు వదులుకుంటారు చెప్పండి?
అంటే బాగా చేస్తున్నాడండి పరిపాలన. అంటే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా ముఖ్యంగా? అంటే సీఎం ముఖ్యమంత్రి కొడుకు అని చెప్పి ఏమన్నా పక్కన ఉంటున్నారంటారు అసలు?
గ్యారంటీ. ఇప్పుడు ఆయన ఇక్కడ లేకపోవచ్చు, ఆయన ఆఫీస్ ఉంది ఇక్కడ మంగళగిరిలో. ఆయన ఆఫీసులో ఆయన టీం ఉంది, పది మంది టీం ఉంది పనిచేసేవాళ్ళు. ఏ పని కావాలన్నా కానీ ఆఫీసులోకి వెళ్ళి అర్జీ పెట్టుకోవడమే లేటు, చేసేస్తున్నారు ఎమ్మటే. సార్ దాకా ఏం అవసరంలా, వాళ్ళే చేసేస్తున్నారు. ఇంక సార్తో పనే ఉంది, సార్ ఎక్కడున్నా కానీ వీళ్ళే చేసేస్తున్నారు పనులన్నీ కూడా. మనకి ఏదైనా ఆపద వచ్చిందని అక్కడికి వెళ్తే ఆఫీస్ వాళ్ళే స్పందించి ఆఫీస్ వాళ్ళే చేసేస్తున్నారు.
అంటే మీకు ఎలాంటి స్కీమ్స్ అందాయండి? అంటే సాదా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా మీ ఇంట్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి స్కీమ్స్ మీరు పొందారు అసలు?
మాకు తల్లికి వందనం వచ్చింది మా పిల్లలిద్దరికి.
ఓకే, పదిహేను వేలు
ఆటో డ్రైవర్ డబ్బులు పడ్డాయి మొన్న. మా ఆవిడకి పొలం ఉంది, పొలం డబ్బులు పడ్డాయి. ఇంకేం కావాలి మాకు? హ్యాపీయే కదా.
అన్ని స్కీమ్స్ వస్తున్నాయి మీకు.
అన్ని స్కీమ్స్ వస్తున్నాయి, తెల్ల రేషన్ కార్డు ఉంది, ఇంకేముంది ఇబ్బంది ఏముంది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్నారు, మోసపు హామీలు ఇచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేశారని చెప్తా ఉన్నారు. ఆయన మాటలు ఎంతవరకు సమర్థిస్తారు?
వాళ్ళ బాగుందా, వాళ్ళు అంతే చెబుతూ ఉంటారు, ఏం ఉండదు ఆడ. కొంతమంది ఉన్నారు పేటీఎంలో ఏదో వాగుతూ ఉంటారు. అసలు మెడికల్ కాలేజీలు లేకుండానే ప్రైవేటీకరణ ఎట్ట చేస్తారు?
మెడికల్ కాలేజీలు కట్టాలి కదా నువ్వు, కట్టకుండానే ప్రైవేటీకరణ ఎట్టయిద్ది? అది అవదు కదా, అది అదంతా మోసపూర్వకమే కదా, జనాలను పక్కదారి పట్టియటమే కదా. అభివృద్ధి లే చూసి ఓర్చుకోలేని తనంతో ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇవాళ టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, యాక్టివ్గా పనిచేసి సార్ని గెలిపించుకొని నెక్స్ట్ కూడా సీఎం గారే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అయింది, మీ ఊరు డౌట్ పడ అవసరంలా.
మరి జగన్ గారు ఏమో నేను పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా నేను వీళ్ళందరినీ ఎదురిస్తాను, మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, అందరు తోలు తీస్తానని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఆయన ఉండ ఐదు సంవత్సరాలు ఏనాడన్నా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరినన్నా ముట్టుకున్నాడా? ఎప్పుడు కూడా పరదాలు కట్టుకొని చోటు చోటును పోతూ ఉండేవాడు. రోడ్డు మీద ఎవడన్నా వెళ్తున్నా కానీ కనీసం టచ్ కూడా చేసేవాడు. ఇయ్యాలుండా సీఎం గారు రోజుకు ఒక సామాన్యుల ఇళ్ళకి వెళ్తున్నాడు, దళితుల ఇళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ సామాన్యులైన కింద వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో అవి ఇస్తున్నాడు. ఇంకెంతకన్నా ఇంక మంచి ఏం కావాలి చెప్పండి. నిన్న ఎక్కడో కర్నూలు జిల్లాలోకి వెళ్ళి అట్లు కూడా పోసారు సారు. మరి అంతకన్నా ఇంకా చొరం ఏముంటుంది సీఎం దగ్గర మీరు చెప్పండి?
అంటే దీనివల్ల పెద్ద ఎత్తున ప్రభుత్వ ధనం అంతా కూడా లాస్ అవుతుందని చెప్పేసి వాళ్ళు డిబేట్లు పెట్టి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. మరి
ఎందుకు అవుతుంది ప్రభుత్వ ధనం ఎందుకు డివే లాస్ అయ్యింది చెప్పండి మీరు? ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్ళి సామాన్యుడికి ఏం కావాలో కనుక్కొని చేస్తున్నాడు. ఇంకా ఏ లాస్ అయ్యేది ఎక్కడ? ఎందుకు అయ్యింది ప్రభుత్వ ధనం? ఏమన్నా మంది మార్బలని పెట్టి వెళ్తలేదుగా, సింపుల్గానే వెళ్తున్నాడుగా ఆయన. ఆయన కారులో వెళ్ళి ఆయన కారులో వస్తున్నాడు. ఇంకా ప్రభుత్వ ధనం ఎక్కడ వేస్ట్ అయ్యిద్ది డబ్బు?
అంటే గతంలో చూసిన చంద్రబాబు నాయుడికి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత గెలిచిన చంద్రబాబు నాయుడికి తేడా ఏమైనా గమనించారా మీరు?
చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
అంటే ఎలా?
అప్పుడు సీఎం కాదు, అప్పుడు కాదు, అప్పుడు ఆయన కాదు, ఇప్పుడు మారాడు, పూర్తిగా మారాడు. అప్పుడు సిబిఎన్ వేరు, ఇప్పుడు సిబిఎన్ వేరు.
అంటే ఎలాంటి మార్పులు మీరు గమనించారు ఆయనలో?
సార్ చాలా మార్పులు చెందాడు ఆయన. చిన్న పిల్లోళ్ళలాగా పనిచేస్తున్నాడు ఇవాళ, చిన్న పిల్లోళ్ళలాగా పనిచేస్తున్నాడు, కుర్రోళ్ళలాగా యాక్టివ్గా. అంత వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అట్లా పనిచేయటం అనేది చరిత్ర రాసుకోవాలి మనం.